హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మా చెల్లి పెళ్ళి పార్ట్ 2 వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. సో పెళ్లి కూతురు పట్టుకొచ్చి కొబ్బరి బొండంని అందంగా ఎలా డెకరేట్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపించేస్తున్నానండి. ఫస్ట్ కొబ్బరి బొండం తీసుకుందాము. ఇక్కడ నేను acrylic paint colours green, red తీసుకున్నాను. దీంట్లో మెటాలిక్ కలర్స్ కూడా దొరుకుతాయండి, గ్లిటరీ షేడ్లో చాలా బాగుంటాయి. సో మాకైతే అవి దొరకలేదన్నమాట. మా తమ్ముడు నార్మల్ కలర్స్ తీసుకొచ్చేసాడు, గ్లిటర్వి తీసుకురాకుండా. ఇక్కడ నార్మల్ గ్రీన్ అండ్ రెడ్ తీసుకున్నాము, light green and red colour. First బ్రష్తో మొత్తం గ్రీన్ కలర్ పెయింట్ వేసేసి అది కంప్లీట్గా డ్రై అయిన తర్వాత ఒక హార్ట్ షేప్ పెన్సిల్తో డ్రా చేసుకొని దానికి రెడ్ కలర్ అయితే వేసేసామన్నమాట. సో కంప్లీట్గా డ్రై అయిన తర్వాతే మీరు రెడ్ కలర్ యూస్ చేయాలండి. సో డ్రై అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఆ తర్వాత స్టోన్ లేస్, బీడ్ లేస్ దొరుకుతాయి కదండి మనకి, మీటర్ 10 రూపీస్ పడతాయి అంతే అండి అవి. ఈ కలర్స్ మనకి 25 రూపీస్ పడతాయండి. సో అవి తీసుకుందాము. తర్వాత చక్కగా హార్ట్ షేప్ చుట్టూ నేను స్టోన్ లేస్, బీడ్స్ లేస్ ఈ గమ్తో అంటించేసాను అనమాట. తర్వాత డ్రాప్ బీడ్స్ తీసుకున్నాను. డ్రాప్ బీడ్స్ వైట్ కలర్ తీసుకొని చుట్టూ ఈ హార్ట్ షేప్ చుట్టూ స్టిక్ చేసేసాను అనమాట. ఇది నేను పెళ్ళికి ముందు రోజు నైట్ మాత్రమే అప్పటికప్పుడు అనుకొని చేసామన్నమాట. సో బాగుంటుంది అని మా తమ్ముడు నేను. కంప్లీట్గా డ్రై అయిన తర్వాత మాత్రమే మీరు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలండి. సో ఇలా డ్రాప్ బీడ్స్ వేసేసాను. మీరు మధ్యలో నేమ్ రాయొచ్చు హార్ట్ షేప్లో, లేకపోతే వాళ్ళ ఫోటో ఉంటుంది కదా, సో వాళ్ళ ఫోటోని కట్ చేసి చక్కగా మీరు ఫోటోని కూడా అంటించవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ పైన నేను ఒక ఫ్లవర్ లాగా జస్ట్ షేప్లో ఇలా దాని చుట్టూ ఇలా మార్క్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నేను గోల్డ్ కలర్ యూస్ చేస్తున్నాను. సో గోల్డ్ కలర్ యూస్ చేసి మనకి చక్కగా లుక్ బాగుంటుందన్నమాట. గట్టిగా మనము కొబ్బరి బొండాన్ని చేతితో ప్రెస్ చేసామనుకోండి, ఆ పెయింట్ మన చేతికి స్టిక్ అయిపోయి ఒక లేయర్ లాగా ఊడొచ్చేస్తుంది. అది కొంచెం చూసుకోవాలండి, కొంచెం జాగ్రత్తగా దాన్ని హ్యాండిల్ చేయాలన్నమాట. అండ్ ఈ gold colour metallic colour use చేయడం వల్ల చాలా గ్లిటరీగా చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ దాని చుట్టూ కూడా మళ్ళీ స్టోన్స్ అయితే రెడ్ స్టోన్స్ దాని మార్క్ చుట్టూ కూడా ఇంకొకసారి స్టిక్ చేసేసాను. అండ్ ఒక డ్రాప్ కుందన్ వచ్చేసి దాని చుట్టూ కూడా స్టోన్ లేస్ అంటించేసాను. అండ్ చక్కగా వాళ్ళ నేమ్స్ అయితే మిడిల్లో రాసేసాము. చూస్తున్నారు కదా ఎంత చక్కగా సెట్ అయ్యిందో.
కొబ్బరి బొండాన్ని కాదండి, కొబ్బరి గిన్నెల్ని కూడా చక్కగా తలంబ్రాల పైన పెడతారు కదా, వాటిని కూడా మీరు చక్కగా ఇలాగే రెడీ చేసుకోవచ్చు అనమాట. సో చాలా బాగుంటుంది అండ్ ఫోటోషూట్కి చాలా బాగుంటుంది. అండ్ రిసెప్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా గొడవ ఇలా ఉంటుందండి.
పట్టుకో నువ్వు, అట్టే పట్టుకో, పట్టుకో నువ్వు అంతే, నువ్వేం చేయదు, పట్టుకో. ఏ నువ్వు పట్టుకో అంటే, ఏ నువ్వు పట్టుకో, పట్టుకోమని పట్టుకో.
పట్టుకో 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 పట్టుకో.
ఆయన పిలుచుకోమ్మా, ఆయన పిలుచుకోమ్మా. ఓకే రా, నువ్వు వచ్చే ఇంకా. రమణ, రమణ నువ్వు రా. ఏ చూపించి పోయండి అక్కడ,
చూపించి చూపించి వేయండి.
చూపించి పోయాల నువ్వు ఉండాలి. మొలతాడు చూపించు రారా, నువ్వు మొలతాడు చూపించి పోయండి, చూపించే
మొలతాడా?
మొలతాడు
సచ్చా.
అయిపోయిందా?
అరే ఓకే, ఇన్స్టాగ్రామ్.
Game start money. Game over.
చూస్తూ ఉండగానే నైట్ అంతా చాలా సరదాగా గడిచిపోయింది. పెళ్ళి అనే కాదండి, మామూలుగానే మేమందరం కలిసినప్పుడు ఇంత రచ్చ చేస్తామన్నమాట. సో పెళ్ళి టైం అయితే వచ్చేసింది. అండ్ తాళి కట్టే వేళ చూడండి. దంపతుల్ని మీరు కూడా ఆశీర్వదించండి. మా ఇంట్లో జరిగిన ఈ పెళ్ళిని షార్ట్ అండ్ స్వీట్ మూమెంట్స్ మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను అనమాట. స్వీట్ మూమెంట్స్ అన్నీ మాత్రమే. అండ్ ఇలా పెళ్ళి జరిగేటప్పుడు సో వెనకాల అన్నదమ్ములు గమ్మున ఉండరు కదండి, రచ్చ చేస్తారు కదా. సో వాళ్ళు చేసిన రచ్చ చూద్దాము. అండ్ ఇలా తన వెనక ఒక ధైర్యం ఉంది, తన పుట్టింటి ధైర్యం ఉంది అని చెప్పడానికి ఇలా చేస్తారనమాట. బట్ ఇక్కడ ఏంటంటే సో రెండు పక్కల ఉండే ధైర్యం ఒక్కటే అండి. సో ఇటు మా మామ కొడుకు కాబట్టి, అటు మా చెల్లి కాబట్టి, సో ఇద్దరి పక్కల ఉండేది ఒక్కరే బంధువులు. సో మేము ఇది సరదాగా అయితే చేసాము. బట్ తన ధైర్యం పుట్టిల్లు అని చూపించడానికి ఇది చాలా బాగుంటుంది.
నేను కిందకి వెళ్తా.
ఎలా అనిపించిందండి మా షార్ట్ అండ్ స్వీట్ వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ కొబ్బరి బొండం ఎవరైనా ట్రై చేసేటట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎవరైనా ఆల్రెడీ చేసి ఉంటే అది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకొక బెస్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సేఫ్గా, హెల్తీగా, హ్యాపీగా ఉండండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you.